కర్తవ్యపథ్లో నిర్వహించిన వేడుకల్లో త్రివిధ దళాల కవాతు, భారత సాయుధ సంపత్తి శకటాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇతర వివరాలు.
గణతంత్ర వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి భవన్ నుంచి ఎర్రకోట వరకు 9 కిలోమీటర్ల మేర నిర్వహించిన రిపబ్లిక్ డే పరేడ్ దేశ సంస్కృతి సాంప్రదాయాలను, వివిధ రంగాల్లో పురోభివృద్ధి చాటడంతో పాటు భారత సాయుధ సంపత్తిని, త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలను చాటి చెప్పింది. 300 మంది కళాకారుల బృందం వివిధ రకాల దేశీయ వాయిద్యాలతో సారే జహాసే అచ్చా గీతాన్ని వాయించారు. అనంతరం గ్రూప్ కెప్టెన్ అలోక్ అహ్లావత్ నేతృత్వంలోని హెలికాప్టర్లు గగనతలం నుంచి పూలవర్షం కురిపించాయి. ఇండోనేషియాకు చెందిన నేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి 152 మంది బృందం కవాతులో పాల్గొంది. మరో 190 మంది సభ్యుల బ్యాండ్ బృందం నిర్వహించిన మార్చ్ సైతం ఎంతగానో ఆకట్టుకుంది.
Snare drums, beliras, trumpets, flutes, all a part of the band. Led by Lieutenant Ahan Kumar.
Lieutenant Ahan Kumar నేతృత్వంలోని 61 మంది అశ్విక దళం కవాతు నిర్వహించింది.
Raised in 1963, 61 Cavalry is the only serving active horse cavalry regiment in the world.
అనంతరం tank T-90 Bhishma, BMP-2 శరత్తో పాటు నాగ్, బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థలు, పినాకా, అగ్నిబాన్ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు, ఆకాష్ వెపన్ సిస్టమ్, చేతక్, బజరంగ్, ఐరావత్తో సహా పలు ఆయుధాలను ప్రదర్శించారు.
And next, approaching the saluting base, BM-21 Agnibaan, leading.
Republic day పరేడ్లో త్రివిధ దళాలు సంయుక్తంగా ప్రదర్శించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
रही है पूर्व सैनिकों की झांकी गर्व से मार्च करते हुए इस वर्ष की थीम विकसित भारत की ओर सदैव अग्रसर के साथ संरेखित।
సశక్త్ ఔర్ సురక్షిత్ భారత్ అనే థీమ్తో దీన్ని తయారు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి 5000 మంది కళాకారులు జయతి జయ మహాభారతం పాటకు 11 నిమిషాల పాటు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది.
Synchronization and what confidence.
motor సైకిళ్లపై ఒళ్ళు గగుర్పుడిచేలా డేర్ డెవిల్స్ చేసిన విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి.
And now we can see devil formation, leading the formation.
Bullet salute, tank tap, double jimmy, devils down వంటి అంశాలను ప్రదర్శించారు.
Singh Bhati के रूप में हवलदार कमित परेश, नायक सुनील कुमार और 14 अन्य डेयरडेविल्स। ठीक पास पहुंचते हुए ये फॉर्मेशन में 3 अपाचे हेलीकॉप्टर विक्ट्री फॉर्मेशन में
22 ఫైటర్ జెట్లు, 11 ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు, 7 హెలికాప్టర్లతో వైమానిక ప్రదర్శన వీక్షకులను కట్టిపడేసింది. వీటిలో Rafale, Su-30, Jaguar C-130, C-295, C-17, Dornier 228, AN-31 విమానాలతో పాటు Mi-17 హెలికాప్టర్లున్నాయి.
खिलते हुई धूप और साफ आसमान, वायु गर्जन, वायु विचरण, शौर्य साहस का परिचय। और अब बारी सतलुज फॉर्मेशन की।
Bureau report, Doordarshan news.
Bharat Pakistan సరిహద్దుల్లోని వాఘా బోర్డర్ వద్ద బీటింగ్ రిట్రీట్ నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఇరు దేశాల సైనికులు పాల్గొని విన్యాసాలు ప్రదర్శించారు. సైనిక విన్యాసాలను చూసేందుకు పెద్ద సంఖ్యలో వీక్షకులు తరలివచ్చారు.
साथ ही बेदर्शक जो पसीने हैं, अब आप मेरे साथ 3 बार।